నమస్తే, BHAAVATH MEDIAకు స్వాగతం. బోడుప్పల్ 30 ఎకరాల 23 గుంటల దేవాదాయ శాఖ భూమి ఉంది అంటూ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లోని చెంగిచర్లలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గురువారం ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ 33/8, 33/9, 33/10 మూడు సర్వే నెంబర్లలో ఎండోమెంట్ సంబంధించి మొత్తం 30 ఎకరాల 23 గుంటల భూమి ఉంది. కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఎండోమెంట్ భూమిని కబ్జా చేశారని ఫిర్యాదు చేశారు. దీంతో ఏడీ సర్వే చేయించాము, సర్వే రిపోర్టులు రావాల్సి ఉంది. కలెక్టర్ ఏడీ సర్వే ఆధారంగా చర్యలు చేపడతాము. దీనిపై హైడ్రాలో కూడా ఒక సమావేశం నిర్వహించారు. ఈ స్థలంలో ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు ఇలాగే కన్స్ట్రక్షన్ చేపడితే పీడీ యాక్ట్ చేపడతామని మంత్రి తెలిపారు. ముత్తిరెడ్డి యాదగిరి మాట్లాడుతూ ఖచ్చితంగా ఒక చట్టం తెచ్చి దేవాదాయ భూములను కాపాడాలని ముత్తిరెడ్డి పేర్కొన్నారు.
కొన్నాము అని ఒక ఆరో వారి ద్వారా వచ్చిండు. ఆరో వారి ద్వారా వస్తే ఏమైంది, అక్కడ లెవెన్
అమ్మడానికి వాళ్ళు ఎవరు?
వేరే వేరే పూర్వీకులు అమ్మారు.
ఆరో వారిలో సేమ్ మా పూర్వీకులే అమ్మినని వచ్చిండు.
అమ్మ కొంచెం జరగాలి తల్లి.
వస్తే ఏమైంది అక్కడ ఒక్క నిమిషం ప్లాట్ నేను మాట్లాడుతున్నాను
వారు రాసిచ్చారు కూడా అమ్మింది వాస్తవం అని చెప్పి వారు మళ్ళా డబ్బు కూడా తీసుకున్నారు వారే.
ఆయన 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 ఉండండి ఉండండి ఉండండి.
అయితే ఆ జేసీ గారు ఏం చేసింది, క్యాన్సిల్ చేసిండు వైసీపీ హైకోర్టు పోయి ఆర్డర్ తెచ్చుకున్నాడు.
రాజు బాబు
అది పక్క సర్వే నెంబర్. ఏది 10లో పార్టు, 11లో పార్టు, 12లో పార్టు. ఈ సర్వే నెంబర్లు వీళ్ళకి ఇవ్వలేదు. ఎండోమెంట్
మాకు ఏం లేదు, మీరు
ఎండోమెంట్ ల్యాండ్ ఉంది మేడం, బాగా ఉంది, 100% ఉంది. వారు కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టుకున్నారు.
ఉంది అని అంటే
వారు
30 acres compound వాళ్ళు 30 acres లేదు కదా, దాంట్లో లేదు కదా, దాంట్లో 30 acres ఉంది దాంట్లో
30 acres ఉన్నారు, 26 ఎకరాలకు ఉన్నారు. ఇప్పుడు ఒక్క నిమిషం, 26 ఎకరాలకు ఉన్నారు. నేను ఇక తమకు ఇస్తున్నాను. ఇందులో వారు ఎండోమెంట్ ల్యాండ్ రీచ్ చేసుకునే సర్వే నెంబరు 5, 6, 7, 8, 10 వరకు ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ వారు
అరే ఈ డాక్యుమెంట్స్ కూడా పరిశీలిస్తారు.
వచ్చి తప్పకుండా
ఇప్పుడు వాళ్ళు ఓపెన్ గా నిన్న చేసిన దాన్ని బట్టే వాళ్ళు చెప్తున్నారు కదా.
తప్పకుండా
ఇక్కడ ఇప్పుడు ఈ పొజిషన్ అది
సర్వే
వారు చేయలేదు, ఇంకా వారు రిపోర్ట్ చేయలేదు మేడం, రాలేదు.
లేదు, రాలే, రిపోర్ట్ రాలేదు. వాళ్ళు ఇవాళ ఇచ్చేస్తారు.
నిన్న నిన్న
తప్పకుండా
కలెక్టర్ గారు
నిన్న పార్ట్
వారు
ఆల్రెడీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు.
నిన్న టీం తను వీళ్ళు టీంలో ఉన్నారు మేడం.
అవును, కలెక్టర్ గారు డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో.
డిఐ మేడం, ఈమె
కలెక్టర్ గారు నోటీసులో పంపిస్తున్నారు.
ఈమె సర్వేయర్ మేడం, నిన్న టీంలో ఉన్నారు మేడం వీళ్ళు.
ఓకే ఓకే ఓకే, కంప్లీట్ అయిపోయిందా అమ్మా? రిపోర్ట్ రెడీగా ఉండాలి. ఇప్పుడు దాని ప్రకారం మీ నోటీస్లో ఏమొచ్చింది చెప్పండి.
రాసిన
ఇందులో ఇప్పుడు సర్వే ప్రకారం మీకు ఐడియా
బాబు రాదు డాక్యుమెంట్ చంద్రశేఖరరావు గారు రాసిచ్చిన కాగితం ఉంది.
ఇవైతే ఎగ్జాక్ట్ కూర్చున్నాయి మేడం. ఈ సబ్ డివిజన్ నెంబర్లు అయితే కూర్చున్నాయి మేడం. ఈ సబ్ డివిజన్ నెంబర్లలో టీఎల్పీ చార్టీస్ వాళ్ళది
ఇద్దాం ఇద్దాం, ఎందుకని అయిపోయినావు, ఏం తొందర ఏం లేదు, ఇద్దాం. నేను ఎంత ఒక 5 నిమిషాలు మాట్లాడు.
మార్క్ చేయమంటున్నారు మేడం. అది ఆయన ఏడీ గారు అండర్ పరిశీలన ఆన్ బిహాఫ్ ఆఫ్ ఏడీ చేయలేదు మేడం.
ఎట్లా చేస్తారు?
అసిస్టెంట్ డైరెక్టర్ గారు కింద ఎవరైతే డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఉందో ఆయన తప్ప ఆయన ప్రాపర్గా కలెక్టర్ గారు మొత్తం రిపోర్ట్ చూసిన తర్వాత ఇది రిపోర్టు లేదనేది చాలా సెట్ సైడ్ చేసేసారు మేడం.
ఆఫీసర్ నాట ఇప్పుడు దానికి యాక్సెప్ట్ అవ్వరు. ఇది చెల్లదు, ఇది చెల్లదు.
సార్ సెట్ సైడ్ చేసేసారు, సెట్ సైడ్
మరి ఇంకేమి, ఇది పక్కన పెట్టేసేయండి.
ఇది అదే ఇది పక్క పెట్టింది.
చేసేసారు, సెట్ సైడ్ చేశారు.
అదే అదే
సెట్ సైడ్ చేసి నిన్న చేసింది నిన్న టెంటేటివ్, నిన్న పాయింట్ తీసుకున్నాం మేడం.
నిన్న పాయింట్ తీసుకున్నాం.
పాయింట్ తీసుకుంటే టెంటేటివ్గా మనకు అది ఫైనల్ చేసి ఏడీ గారు రేపు ఇస్తున్నారు మేడం. రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తున్నారు. మనకి ఇక్కడ వస్తుంది మేడం, ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది. ఇది యాజ్ is ఉన్నాయి మేడం పాయింట్. వేకెంట్ ల్యాండ్ మాత్రం ఇక్కడ నుంచి ఇదంతా టీఎల్పీ చార్టీస్ వాళ్ళది అనేది ఐడెంటిఫై చేశారు మేడం.
నిలబడ్డది ఇప్పుడు.
ఇప్పుడు సర్వే చేసి రిపోర్ట్ ఇస్తే ఐడెంటిఫై చేయబడుతుంది.
ఇలా
ఇంకా సర్వే కాలేదు. ఇది జరిగింది, తప్పు జరిగింది అనేది
సర్వే నిన్న అయింది.
నిన్న అయిందండి, నిన్న సర్వే అయింది.
పర్వాలేదు, అయింది కానీ ఇంకా రిపోర్ట్ ఇవ్వలేదు.
రేపు ఇస్తాం, రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తాం.
అవును అవునండి. అదే అది ఇవ్వాలా ఇవ్వద్దా అనేది గవర్నమెంట్ చాయిస్.
ఆఫ్ కోర్స్
వాళ్ళకి చారిటీ వాళ్ళకి ఇవ్వాలా ఇవ్వదు, వాళ్ళు ఎప్పుడో 2014లో ఇచ్చారు. అది మేము దానికి
14లో కదా,
1968. చాలా
కాదు అంటే ఇప్పుడు తాను ఇచ్చింది 2014, అది వేరే, అది 19.
1976లో. ఇది ఒకటి సార్, ఇది కాంప్లీట్ వేరే, ఇది కాంప్లీట్ వేరే. ఇప్పుడు ఇక్కడి నుంచి 33/12 ఇక్కడ హౌసింగ్ కట్టేసారు, మొత్తం ఖాళీ వచ్చేసింది.
మొత్తం మ్యాప్ ఇవ్వండి, టోటల్ పెద్ద మ్యాప్
ఇక్కడ ఇల్లు వచ్చేసినాయి. దీని 33/10 11లో కూడా మాతా రవీంద్ర కాలనీ ఇల్లు కట్టేసారు.
1 2 3 మొత్తం
ఇక్కడికి వెళ్ళి మనం రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్లు కూడా ఇదే విధంగా చేసినాం.
అన్నీ
ఇప్పుడు 1968లో రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ల ప్రకారం ఇదే విధంగా చేసినాం.
1 2 12 సర్ 1 2 12
నాన్న మ్యాప్ ఇదే విధంగా చేసినాం. అంటే ఇక్కడ 42 ఎకరాలు చేస్తే విజయపూర్ కాలనీ వాళ్ళు లెవెల్ చేసుకున్నారు. ఇక్కడ అయినాక ఏమైంది, ఎకెట్ ప్లేస్ ఇక్కడ ఉంటుంది. అంటే మన వాళ్ళ సర్వే డాక్యుమెంట్లో కూడా అదే ఉంటుంది. యాదగిరి రెడ్డి అనే
నేనేమో మా ప్రజాప్రతినిధి మీకు
మీరు జరుగుతారా కానీ మేడం
అంతా బద్నాం అయిందంతా భూ కబ్జాల మీదనే బద్నాం.
తెలియదు కదా. 2000
2002లో పాస్బుక్ క్యాన్సిల్ అయినాక
మా 2002లో ఎక్కడి నుంచి వచ్చింది? సాదాబైనామా మొదటి నుంచి ఎప్పుడు ఉండాలి, మధ్యలో ఎందుకు వచ్చింది 2002లో? కాదు,
మొదటి నుంచి ఉన్న మా టెనెంట్స్ ఇలా వ్యవసాయం చేస్తుండేవారు, వాళ్ళ పేరు.
సర్వే రిపోర్ట్ నిన్ననే చేశారు, ఇస్తారు ఇప్పుడు.
ఒక్క నిమిషం.
కొంచెం మీడియా
మీడియా వాళ్ళు ముందుకు రా. మేడం ఇక్కడ ఈ పాయింట్ ఇది మేడం, ఇవి
ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు ఈయనకు సంబంధించిన ల్యాండ్ సర్వే నెంబర్ ఎంత
మేడం 10 10 11 మేడం, 10 10 11 మేడం,
చెప్పండి. ఏది?
10 11 10 ఇది 11
10 11 ఇది. బట్ ఆయన ఎక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు? ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు.
9
9లో కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు. ఆయన 10లో కూడా మనది సగం ఉన్నది, ఎండోమెంట్ 10లో కూడా సగం ఉన్నది.
మేడం, 10 పానేసి 9
చూడండి అమ్మా, మీరు మెల్లగానే చూడండి, తొందర ఏం లేదు, లేదా నిదానంగానే.
9 10 9 9 10 9 10 పానేసి
9 టోటల్ ఎండోమెంటే
9 టోటల్ కదా, 13 ఎకరాలు.
13 ఎకరాలు
13 ఎకరాలు. ఇప్పుడు 13 ఎకరాలలో ఇప్పుడు
మనకు ఉండేది
మేడం.
ఆ 13 ఎకరాలు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
18 ఎకరాలు ఉండాలి.
మేడం 9లో మేడం ఇది 8 అయిపోయింది. 8, 8/1, 8/2, 9 మేడం. 1 ఎకర్ 4 గుంటలు VC Brahmanna 2005-6 policy ప్రకారం. 9 ఇంకోటి 2 ఎకర్స్ 16 ముత్యం గౌడ్. తర్వాత 10లో 6 ఎకర్స్ 33 గుంట సిఎల్పి చార్టీస్. అదేవిధంగా 8లో 13 ఎకర్స్ సిఎల్పి చార్టీస్.
ఈ ఆర్టీస్కి ఎప్పుడు అలాట్ జరిగింది?
అంటే 1960 అంటే 58లో మేము రిజిస్ట్రేషన్ చేసినాం. మేము రిజిస్ట్రేషన్ చేస్తే వాళ్ళు ఏం చేసారు, 76లో సీలింగ్ పోతుందని చెప్పి వాళ్ళు ఎండోమెంట్ కంట్రోల్ చేశారు. అన్ని ఫైల్ మీకు మొత్తం ఇచ్చింది.
9 ఎంత ఉంది?
హ్యాండ్ ఓవర్ చేసి రిజిస్ట్రేషన్ మాట వాస్తవం మేడం.
9 ఎంత
సర్వే నెంబర్ 5 నుంచి 10 వరకు రిజిస్ట్రేషన్ 30 ఎకరాలు ఉంటాం.
సిఎల్పి చార్జ్ 9 లేదు దాంట్లో.
సో
కానీ ఎవరు ఉండాల్సిన పొజిషన్లో వాళ్ళు లేరు కదా. ఇప్పుడు ఈయనకి ఇక్కడ ఉంటే ఇక్కడ వదిలేసి ఇక్కడ వచ్చి కడతా ఉన్నారు. ఇప్పుడు ఎండోమెంట్ ల్యాండ్ అవుతుంది.
ఈ సబ్ డివిజన్ లేదు మేడం ప్రభుత్వ రికార్డులో, లేనట్టుగా వారే రాసింది.
ఇప్పుడు నిన్నటి రిపోర్ట్, లేటెస్ట్ రిపోర్ట్ వీళ్ళు ఏం చెప్తున్నారు, మీరేం చెప్తున్నారు?
నిన్నటిది ఇవ్వలేదు మేడం, ఈడీ గారు చేశారు మేడం, నిన్న అటెండ్ అయ్యారు.
సార్ ఒక్క నిమిషం సార్.
ఇక్కడ ఇది ప్రభుత్వం ఇచ్చింది.
ఎప్పుడు ఇచ్చింది అది?
ఇదే మొన్న ఇది ఇదే దీని తాలూకా
అమ్మా ఇదేదైతే ఉందో
అది ఎప్పుడు ఇచ్చింది?
ఇది దీని తర్వాతనే దీని ఇది వచ్చిన కానీ ఈ కన్ఫ్యూజన్ క్రియేషన్.
డేట్ ఎప్పుడు ఇచ్చింది అన్న? ఇది డేట్
9/2024.
ఇది రాంగ్,
ఇది కాదండి,
24లో.
ఈయన కరెక్ట్గా ఐడెంటిఫై చేయలేదని మళ్ళీ చేశారు సార్.
ఇది ఐడెంటిఫై చేయలేదని మళ్ళీ మనం పెట్టామక్క.
మళ్ళీ కలెక్టర్ గారు మళ్ళీ ఒక ఆర్డర్ ఇచ్చారు మేడం.
అంటే ఒక్క నిమిషం సార్, ఇప్పుడు ఇది
ఇప్పుడు దీని ప్రకారం మళ్ళీ కమిషనర్ దగ్గర నుంచి రాసాం మేడం.
అవును.
ఇది.
ఇక్కడ దగ్గర.
ఈ చెంగిచెర్ల ప్రాంతంలో ఇది బోడుప్పల్ కాన్స్టిట్యున్సీ కింద వచ్చినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ కింద ఉన్నటువంటి ఈ యొక్క 33/8, 33/9, 33/10 ఈ మూడు సర్వే నెంబర్లలో ఎండోమెంట్కి సంబంధించి 33/8లో 10.38 గుంటాస్ ఉంది, 10 ఎకర్స్ 38 గుంటాసు. 33/9లో 13 ఎకర్స్, 33/10లో 6 ఎకర్స్ 33 గుంటాసు. ఈ మొత్తం 30 ఎకరాల 23 గుంటల దేవాదాయ స్థలం ఇందులో ఉంది. మరి ఇక్కడ చాలా అంటే మొన్న పోయిన 2022 నుంచి కూడా ఇక్కడ కొంత మంది వచ్చి అంటే పొజిషన్ వాళ్ళది వేరే ఉన్నా కూడా ఈ ల్యాండ్లోకి వచ్చి ఆక్రమించుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఇల్లీగల్గా వాళ్ళు ఇందులో పొజిషన్లో ఉండడం జరిగింది. మరి ఇది ఇక్కడ మాకు లోకల్గా ఉన్నటువంటి వజ్రేష్ యాదవ్ గారు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఈ ల్యాండ్ వలన మరి మేము మా ఫ్యామిలీ ల్యాండ్ మేము నష్టపోతా ఉన్నాము, మీరు సర్వే జరిపించి ఇటు ఎండోమెంట్ ల్యాండ్స్కి అట్లాగే మా ల్యాండ్స్కి కూడా రక్షణ కల్పించాలని వారు కోరిన మీదట మరి మేము వరంగల్ వెళ్తూ అనుకోకుండా ఇక్కడికి మరి సర్ప్రైజ్ విజిట్కు రావడం జరిగింది. అధికారులకు కూడా ఒక మాట చెప్పంగానే వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. దీని మీద వారు అంతకు ముందే పిటిషన్ ఇచ్చినప్పుడు మేము ఎంక్వైరీ కోసం కూడా దాన్ని పంపించడం జరిగింది. ఆ ఎంక్వైరీని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు దీని మీద సర్వే కూడా నిర్వహించాలంటే నిన్న డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి సర్వే కూడా నిర్వహించడం జరిగింది. దాని రిపోర్టు ఇవాళ రేపు వస్తుంది. దీని మీద ఈరోజు హైడ్రాక్ నిన్న హైడ్రాక్ సంబంధించినటువంటి సమావేశం కూడా జరిగిందని అడిషనల్ డీసీ గారు చెప్తా ఉన్నారు. మళ్ళీ ఈ యొక్క సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక మీటింగ్ పెట్టి దాన్ని నిర్ణయం తీసుకుంటామని చెప్పి వారు చెప్పడం జరిగిందని కూడా పై ఆఫీసర్లు, హైడ్రా ఆఫీసర్స్ వారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అలా వచ్చింది ఏంటి అని అంటే ప్రైవేటు వ్యక్తులు వచ్చేసి ఏదో ఒక నెంబర్ తోటి వాళ్ళు కొంత జాగా కొని ఆ తర్వాత ఏం చేస్తారంటే అది వదిలిపెట్టేసి ఆ సర్వే నెంబర్ని వదిలిపెట్టేసి వేరే సర్వే నెంబర్లలో కన్స్ట్రక్షన్కి వెళ్తూ వాళ్ళు కబ్జాలకు పెడుతూ అది మా నెంబరే అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తూ ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ ల్యాండ్ కూడా అందులో కలుపుకొని ఆ విధంగా ముందుకెళ్తున్నటువంటి కార్యక్రమాలు ఇక్కడ నడుస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ హర్ష వాళ్ళు వాళ్ళ నోవా ఏదో ఉంది పేరు, దాన్ని వాళ్ళు కూడా 5 ఎకరాల ల్యాండే వాళ్ళు, కానీ ఈరోజు 20 ఎకరాల ల్యాండ్ కబ్జా పెట్టి విల్లాసు ఓపెన్ గా విల్లాస్ కడతా ఉన్నారు. అంటే కబ్జా పెట్టిన ల్యాండ్ లో విల్లాస్ కడతా ఉన్నారు. అదే విధంగా ఎండోమెంట్ ల్యాండ్ లో అది. అదే విధంగా కొంతమంది ఏమో ఏదో చారిటీకి ఇచ్చారు, మాకు మా నాన్నల పేరు మీద మా తాతల పేరు మీద ఉంది, అది మేము బావిలో ఇచ్చినాం, ఇది చేసినాం, ఈ చెట్లు పెట్టినాం అని చెప్పి చెప్పడం. ఏది చేసినా కూడా మేము అనుకునేది ఒకటే, ప్రభుత్వ భూములు ఏవైనా కూడా రక్షించబడాలి. ముఖ్యంగా దేవాదాయ భూములు అనేటివి కూడా ఒక ఇంచు కూడా అన్యాక్రాంతం కావడానికి వీలు లేదు. ఈరోజు కోట్లాది రూపాయల విలువైన భూములన్నీ కూడా అన్యాక్రాంతం అవుతున్న సందర్భంలో కొన్ని ప్రైవేటు సంబంధించినటువంటి ప్రాపర్టీ ప్రాబ్లమ్స్ కూడా ఇక్కడ వస్తా ఉన్నాయి. ఇప్పటికే ఒక ప్రైవేటు రెండు పార్టీల మధ్యలో కోర్టులో కూడా దీని మీద నడుస్తా ఉంది. తప్పకుండా దీంట్లో మాకు అన్యాయం జరిగితే మేము అందులో కూడా ఇంప్లీడ్ అయ్యే అవకాశం ఉంది. ఇది న్యాయం జరుగుతుంది. ఎందుకంటే సర్వే చేస్తే ఆటోమేటిక్గా డిజిపిఎస్ సర్వేలో ఇది ఎండోమెంట్ ల్యాండ్ అని తేలుతుంది. మా హద్దులు మేము పెట్టుకుంటాము. మిగతా ఎవరైతే ఇందులో ఆక్యుపేషన్లో ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా వెకెట్ చేసిపోతే పర్వాలేదు, వెకెట్ చేయకపోతే మాత్రం వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాల్సి వస్తుంది అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. కాబట్టి వాళ్ళ భూమి వరకు వాళ్ళు ఉంటే సరిపోతుంది, కానీ మా భూమిలోకి ఎంటర్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకునేది లేదు. కాబట్టి ఈ సర్వే రాగానే దాని మీద వెంటనే మళ్ళీ ఏదైతే మీటింగ్ జరుగుతుందో ఆ మీటింగ్ తర్వాత అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. వారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఈ భూములను రక్షించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్ వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సర్వే చేయించుకొని వాళ్ళ బౌండరీస్ కూడా వాళ్ళు ఫిక్స్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇక ముందు మళ్ళీ ఇటువంటి సంఘటన జరగకుండా ఉండాలి అంటే ఎక్కడో ఒక దగ్గర మొదలు పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇది ఒక ప్రైమ్ ఏరియా. ఈ ఏరియాలో ఇట్లా ఈ విధంగా చేయడం వలన కోట్లాది రూపాయలు ఈరోజు ప్రభుత్వ ధనం వృధా కావడమే కాకుండా ఈరోజు దేవాదాయ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము చేజిక్కించుకుంటామో. ఈ 30 ఎకరాలు మాకు ఏదైతే బౌండరీస్ ఉన్నాయో ఈ యొక్క 3 సర్వే నెంబర్లలో 100% మా ల్యాండ్ మాకు ఇవ్వాల్సిన బాధ్యత మరి డిపార్ట్మెంట్ ఆర్డీఓ వాళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉన్నది. కాబట్టి వాళ్ళను మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, వెంటనే సర్వే చేసి మా ల్యాండ్కు మాకు బౌండరీస్ పెట్టి మాకు హ్యాండ్ ఓవర్ చేయమని. ఏదైనా కన్స్ట్రక్షన్స్ ఉంటే దాన్ని ఏ విధంగా మరి చెయ్యాలి అనేది మళ్ళీ మేము మీటింగ్లో కూర్చొని తప్పకుండా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
అనుమతులు ఇచ్చిన అధికారుల పైన ఏమైనా చర్యలు ఉంటాయా?
అనుమతులు అది కూడా చూడాలండి. ఇంకా మేము ఏమి డీటెయిల్స్లోకి వెళ్ళలేదు. అది ఎట్లా వచ్చాయి, ఎట్లా ఇచ్చారు అనేది దీని మీద ఒక ప్రత్యేక మీటింగ్ పెట్టుకొని అది ఎట్లా జరిగింది అన్న తర్వాత దాని మీద మరి ఎవరి తప్పు ఉంది అనే దాన్ని బట్టి తప్పకుండా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
మంత్రి గారు ఏదైతే సర్వే చేయించి నిగ్గు తేలుస్తాము అని చెప్తున్నారో నేను దాన్ని స్వాగతిస్తున్నాను.
అభినందిస్తున్నాను కూడా. దేవస్థానం భూములు ఎక్కడ ఒక గుంట భూమి కూడా అన్యాక్రాంతం కాకూడదు. చాలా మంచి ఉద్దేశంతో వారు వచ్చిండ్రు. నేను లోగడ పనిచేసినటువంటి జనగామ కాన్స్టిట్యూన్సీలో కొమురవెల్లి దేవస్థానం నందు కూడా ఇట్లనే అనేక కబ్జాలు అయి ఉంటే స్వయంగా నేనే సర్వే చేయించి తీయించి కాంపౌండ్ వాళ్ళు కట్టి దేవస్థానం వశం చేసిన. దాదాపు 30-40 కోట్ల ఆస్తి ఆనాడు. ఈరోజు ఇంకా పెరుగుతుంది. ఈ మాదిరిగా శివాలయం ఆస్తులు ఉంటే కూడా నేను స్వాధీనపరిచాను. ఇక్కడ 30 ఎకరా 23 గుంటలు అనేది చెప్తున్నారో, ఈ ట్రస్ట్ భూమిని దేవస్థానం కింద దేవస్థానం వాళ్ళ ఆజమాయిషిలో ఉంచినాడు అతను కొన్న వాళ్ళు. ఇది ట్రస్ట్ డాక్యుమెంట్. ఇది 30 ఎకరాల ఈ మ్యాప్ కూడా చూపించిన వారు. ఇది వాస్తవం 100కు 100% కరెక్ట్ మ్యాప్. ఇది దీంట్లో ఎటువంటి తేడా ఏం లేదు చూపించిన దాకా. ఇది మ్యాప్లో సబ్ డివిజన్ అయ్యలేదు. పైగా ఇతను రిజిస్టర్ చేసుకున్న భూమి 6 సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్ అయి ఉంది. ఈ ఎండోమెంట్ ల్యాండ్ అనే భూమి 6 సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 30 ఎకరాల 23 గుంటలు ఇది సేల్ డీడ్. 30 ఎకరాల 23 గుంటలను 6 సర్వే నెంబర్లు రిజిస్టర్ చేసుకుని ఒక 20-25 ఏళ్ళ వరకు కరెక్ట్ 6 సర్వే నెంబర్లలో ఈ టిఎల్పి చారిటీస్ అనే సంస్థ ఇప్పుడు ఎండోమెంట్ అనే అనబడుతున్న భూమి ఆ 25 సంవత్సరాలు దాదాపు 6 సర్వే నెంబర్ల రిజిస్ట్రేషన్ ప్రకారం ఉన్నారు. 96 నుంచి 1996 నుంచి మారి 8, 9, 15 3 సర్వే నెంబర్లనే 30 ఎకరాలు 23 గుంటలు క్లెయిమ్ చేస్తున్నారు. ఇది జరిగిన మోసం, అసలు మోసం. 5, 6, 7 అనే సర్వే నెంబర్ 33/567 అనే గ్రామం చెంగిచర్ల గ్రామంలో ఎండోమెంట్లో ఉండాల్సిన భూమిని అమ్ముకొని మళ్ళీ తన సొంతంగా మళ్ళీ రెండో రిజిస్ట్రేషన్ డబుల్ రిజిస్ట్రేషన్ 15 ఎకరాలు చేసుకోవడం జరిగింది. నేను అది మంత్రి గారు కూడా నేను సబ్మిట్ చేసిన నా కాపీ ఇప్పుడు. దాని ద్వారా వారు లోతుకు వెళ్తారు, ఆ బండారం కూడా బయటపడుతుంది. ఒకసారి రిజిస్ట్రేషన్ అయిన భూమిని తిరిగి రెండోసారి రిజిస్టర్ చేసుకోవడం అనేది అది రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతారు వారు. పహాన్లో ప్రభుత్వ రికార్డులు కూడా రాయబడుతుంది. వారు నీకు తేలుస్తూ ఉంటున్నారు కాబట్టి నేను స్వాగతిస్తున్నా. ఎండోమెంట్ భూమి అని ఏదైతే ట్రస్ట్ ద్వారా సంక్రమించిందో దాన్ని బాగా తేలదీస్తే ఓకే, వన్స్ ఫర్ ఆల్ settle కూడా అయిపోతుంది. ఆ సంస్థకు మాకు కూడా కోర్టులో వివాదం కూడా ఉంది, దీనిపైన ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది, స్టాటస్ కో కూడా ఉంది. అయినా మేము ఎందుకు స్వాగతించినాం? ఒకసారి వచ్చిపోయినంత మాత్రం ఆపితే ఏదో తప్పు జరుగుతుందని అనుకుంటారు కాబట్టి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ మంత్రి గారు వచ్చినాడు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే దీన్ని చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్గా అంటే అగ్రికల్చర్ జోన్లో ఉండే చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్గా అప్రూవల్ చేసి 1,50,00,000 రూపాయలు వసూలు చేసింది ప్రభుత్వాన్ని చెల్లించిన. ఆ తదనంతరము ఈ 5 ఎకరాల భూమి అవసరార్థము హమ్డాకి వెళ్ళి లేఅవుట్ అప్రూవల్ చేసుకునేటప్పుడు కూడా చట్ట ప్రకారము డిప్యూటీ కలెక్టర్ గారి ద్వారా నాలా చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేయించి ప్రభుత్వం చే సర్వే చేయించి ఆ స్కెచ్ ఫైల్ చేసి 11 లక్షల పైచిలకు రుసుము చెల్లించి నాల మార్పిడి చేసి హమ్డా నుంచి లేఅవుట్ అప్పులు తీసుకొచ్చడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత మొత్తము 58 ప్లాట్లు, 58 ప్లాట్లు కన్సర్న్ మున్సిపాలిటీ, బోడుప్పల్ మున్సిపాలిటీ దీనికి పర్మిషన్ కూడా ఇచ్చేసినారు. పైగా దీనికి పర్మిషన్స్ ఇచ్చినప్పుడు ఇప్పుడు వజ్రేష్ యాదవ్ గారు దీని మీద కంప్లైంట్ చేసిండ్రు. వారి అబ్బాయి స్వయంగా చైర్మన్గా ఉన్నారు, మున్సిపల్ మేయర్గా ఉన్నారు, అంతకుముందు కమిషనర్గా ఉన్నారు, వారు అంతకుముందు కౌన్సిలర్గా ఉన్నారు, కార్పొరేటర్గా ఉన్నారు. మరి వారి పీదలన్నీ పర్మిషన్లన్నీ కూడా ఇచ్చినారు. వజ్రేష్ యాదవ్ గారు కూడా రాసిచ్చిండ్రు, ఇది పూర్వం ఈ భూమి మట్టుకు అమ్మినాం, అది అవతలి అమ్మలేదు అని చెప్పి కూడా రాసిచ్చిండ్రు. దాని డిక్లరేషన్ కూడా ఇందాక నేను వారి మంత్రి గారు సబ్మిట్ చేస్తానని చెప్పినాను. అక్కడ తీసుకున్నాను. వజ్రేష్ యాదవ్ గారు స్వయంగా డిక్లరేషన్ ఇచ్చినారు, ముత్తిరెడ్డి గోపాల్ రెడ్డి గారికి భూమి అమ్మినాము యాదగిరిరెడ్డి గారి ఫాదర్కు అని 2011లో డిక్లరేషన్ రాసిచ్చింది పైన ఒకసారి. ఇది మా నాన్నగారు కొన్న తర్వాత, నేను మా నాన్నగారు గతించిన తర్వాత నా చేతికి వచ్చిన తర్వాత సాదా బయానామాను ప్రభుత్వం ఏం చేసిందంటే రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ తీసుకొని మార్పిడి చేసుకోవచ్చు అని జియో ఇస్తే ఆ జియో ప్రకారం 2000 సంవత్సరంలో దీన్ని ప్రభుత్వంలో స్టాంప్ డ్యూటీ పే చేసి నా పేరును మా నాన్నగారు గతించిన తర్వాత నా పేరును మార్పిడి చేసుకున్నాను. దీన్ని కొన్నప్పటి నుంచి ఇక్కడ ఈయన పేరు లింగారెడ్డి, ఈ భూమి కొన్నప్పటి సంది ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాడు. ఎన్నెళ్ళు అయిందని ఇక్కడ ఉండబట్టి
ఇక్కడ 95 ఏళ్ళు.
మా బాబు కొన్నది 60 ఏళ్ళ క్రితం, అప్పటి సంది వ్యవసాయం చేస్తున్నాడు.